హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఎగ్ వెజిటబుల్ కర్రీ. సో ముందుగా దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని దాంట్లో ఉడకబెట్టిన గుడ్లని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. అలా చేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. అలా చేసుకున్నప్పుడు ఎగ్స్కి మంచి కలర్ రావాలంటే పసుపు, కారం ఒక కొంచెం కొంచెం వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. అప్పుడు ఎగ్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ కలర్లో వస్తాయన్నమాట. ఒకవేళ మీకు ఇలా ఫ్రైడ్ ఎగ్స్ ఇష్టం లేదు అనుకుంటే డైరెక్ట్గా ఉడకబెట్టిన గుడ్లే మీరు కూరలో వాడుకోవచ్చండి. సో కొంతమందికి ఇష్టం ఉండదు కదా, ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఎగ్స్ అనేవి సాఫ్ట్గా కాకుండా కొంచెం రబ్బర్లా అయిపోతాయన్నమాట. అందుకని ఒకవేళ మీరు ఫ్రై చేయాలనుకున్నా కూడా ఎక్కువగా చేసేయకండి, లైట్గా చేస్తే సరిపోతుందండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా ఉడకబెట్టిన గుడ్లని కూ కూరలో వాడుకోవచ్చు అనమాట. ఇలా గోల్డెన్ కలర్ లైట్గా వచ్చాక వాటిని పక్కన తీసి పెట్టుకోవాలండి. తీసుకొని అదే ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అవి చిటపట్లాడాక దాంట్లోకి కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసేసుకోండి. వేసుకొని మొత్తం కలుపుకొని దాంట్లోన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. సో ఒకవేళ మీకు ఆయిల్ సరిపోదు అనుకుంటే మళ్ళీ వేసేసుకోండి, లేదంటే అదే ఆయిల్ సరిపోతుంది అనుకుంటే ఆయిల్లోనే అన్ని అన్ని ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దాంట్లోకి దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అయితే ఇక్కడ కొంచెం ఆనియన్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి, లే లేదంటే అడుగు పట్టేస్తుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దాంట్లోకి తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోండి. క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకున్నాక దాంట్లోకి క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసుకోండి. తర్వాత బంగాళదుంప ముక్కలు, ఇలా అన్నీ వేసేసుకొని వెజిటబుల్స్ అన్నీ వేసేసుకున్నాం కదా, ఇలా వేసుకొని అన్నీ సుధా కలి కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని దానిపైన మూత పెట్టుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలండి. అంటే ముక్కలన్నీ కూడా మనకి సాఫ్ట్ అయినంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట ముక్కలన్నీ. సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఒకసారి దాన్ని కలుపుకొని దాంట్లోకి టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. అయితే ముందుగా టమాటా ముక్కల్ని వేయకండి, వేయడం వల్ల మనకి బంగాళదుంప ముక్కలు ఉడకవు. అందుకని అవి కొంచెం సాఫ్ట్ అయ్యాక మీరు టమాటా వేసి దాంట్లోకి కొంచెం పసుపు, మనకి వరకు పసుపు గుడ్లు కోసం వేసాం కానీ కూర కోసం వేయలేదు కాబట్టి కొంచెం పసుపు, కారం, గరం మసాలా, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలండి. సో ఇలా కుక్ అయితే టమాటా కూడా సాఫ్ట్గా అయిపోతాయి. అంతా ఒకసారి కలిపేసుకోండి. చూసారు కదా, టమాటా కూడా సాఫ్ట్గా అయిపోయింది. సో వెజిటబుల్స్ అన్నీ ఉడికిపోయాయి, టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోయి ఇప్పుడు మనము ఫ్రై చేసుకునే ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని దాంట్లోకి యాడ్ చేసుకొని నెమ్మదిగా ఒకసారి కలుపుకోవాలండి. సో ఇలా చేయడం వల్ల ఈ వెజిటబుల్స్ వెజ్జెస్ అన్నీ వేయడం వల్ల కొంతమంది పిల్లలు ఏంటంటే క్యారెట్ తినరు కదా, సో ఎగ్తో కలిపి పెట్టేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. సో ఇలా ఎగ్స్ కూడా వేసుకున్నాక ఒక చిన్న గ్లాసు వాటర్ వేసేసుకోండి. సో అలా వేసుకోవడం వల్ల మరీ గ్రేవీలా కాకుండా అలా అని ఫ్రైలా కాకుండా కూర వస్తుందండి. అప్పుడు తినడానికి బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన vegetable egg curry ready అయిపోతుందండి. సో నేనైతే కొంచెం గ్రేవీ లాగే ఉంచుకున్నా, ఎందుకంటే ఇది రైస్లు వేడివేడి అన్నంలోకైనా బాగుంటుంది, లేదంటే చపాతీతో తిన్నా కూడా బాగుంటుందండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. తినడానికి కూడా అలానే ఉందండి. ఈసారి మీరు కంపల్సరీ ఇలా ఇది ఇలానే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేసి వెళ్ళండి. అలాగే నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో, మీకు యూజ్ఫుల్ అయ్యే రెసిపీతో మళ్ళీ వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.